ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పారిశ్రామిక చరిత్రలో ఒక కొత్త అధ్యాయం మొదలు కానుంది. ఉత్తరాంధ్ర తీర ప్రాంతంలోని అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో దేశంలోనే అతిపెద్ద ఉక్కు కర్మాగారం ఏర్పడబోతోంది. ఆర్సెలార్ మిట్టల్ మరియు జపాన్కు చెందిన నిసాన్ స్టీల్ సంస్థల సంయుక్త భాగస్వామ్యంతో ఏర్పడిన AMNS India company ఈ భారీ ప్రాజెక్టును చేపట్టింది. ఈ ఇంటిగ్రేటెడ్ Steel Plant 1.5 లక్షల కోట్ల పెట్టుబడులతో నిర్మించబడనుంది. దేశ పారిశ్రామిక రంగ చరిత్రలోనే ఇది అత్యంత భారీ పెట్టుబడిగా నిలవనుంది. రాష్ట్ర ప్రభుత్వ కోరిక మేరకు ఈ ప్రాజెక్టు పనులు ప్రారంభం కానున్నాయి. Steel Plant రెండు దశల్లో నిర్మించబడుతోంది. మొదటి దశలో 70,000 కోట్ల పెట్టుబడితో ఏడాదికి 7.3 మిలియన్ మెట్రిక్ టన్నుల ఉక్కు ఉత్పత్తి చేయనున్నారు. ఇక రెండో దశలో మరో 85,000 కోట్ల పెట్టుబడితో ఉత్పత్తి సామర్థ్యాన్ని సంవత్సరానికి 24 మిలియన్ టన్నుల వరకు విస్తరించనున్నారు. ఇరు దశలు కలిపి మొత్తం పెట్టుబడి విలువ 1,47,000 కోట్ల రూపాయలు. ఈ ప్రాజెక్టు ద్వారా రాష్ట్రానికి అంచనా ప్రకారం సుమారు 70,000 ప్రత్యక్ష మరియు పరోక్ష ఉద్యోగాలు లభించనున్నాయి. ప్లాంటు నిర్మాణ దశలో 25,000 మందికి, నిర్వహణ దశలో మరో 20,000 మందికి ఉపాధి లభించే అవకాశం ఉంది. ఇక రెండో దశలో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ప్రాజెక్టు కోసం AMNS company 4,500 ఎకరాల భూమిని కోరగా ప్రభుత్వం తక్షణం అందుబాటులో ఉన్న నక్కపల్లి బల్క్ డ్రగ్ పార్క్ ఆనుకొని ఉన్న 1,800 ఎకరాలను కేటాయించింది. దీనివల్ల భూసేకరణలో జాప్యం లేకుండా వెంటనే పనులు ప్రారంభించే అవకాశం దక్కింది. మొదటి దశ నిర్మాణం జనవరి 2029 నాటికి పూర్తి కానుంది. ఇక రెండో దశ 2033 నాటికి ఉత్పత్తిలోకి రానుంది. ప్లాంట్ అవసరాల కోసం ప్రత్యేక క్యాప్టివ్ పోర్ట్ నిర్మాణం కూడా ప్రణాళికలో భాగంగా ఉంది. 17 బెర్తులతో కూడిన ఈ పోర్టును 11,000 కోట్ల పెట్టుబడితో రెండు దశల్లో నిర్మించనున్నారు. మొదటి దశలో 5 బెర్తులు 20.5 మిలియన్ మెట్రిక్ టన్నుల నిర్వహణ సామర్థ్యంతో అభివృద్ధి చేయబడతాయి. నక్కపల్లి ప్రాంతం భౌగోళికంగా అత్యంత వ్యూహాత్మకంగా ఉన్న ప్రదేశమని నిపుణులు చెబుతున్నారు. తీరానికి సమీపంలో ఉండటం, నేషనల్ హైవే 16 ద్వారా road connectivity, Chennai Grand Trunk railway line ద్వారా సులభ రవాణా సౌకర్యం మరియు పోలవరం ఎడమ ప్రధాన కాలువ ద్వారా నీటి వనరులు అందుబాటులో ఉండటం, ఇవన్నీ ఈ ప్రాంతాన్ని పరిశ్రమ స్థాపనకు ఆదర్శ ప్రదేశంగా నిలబెడుతున్నాయి. ఇక ప్లాంటుకు అవసరమైన ముడి ఇనప ఖనిజం సరఫరా కోసం ఇప్పటికే ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. ఛత్తీస్గఢ్లోని కిరండల్ నుంచి విశాఖ పోర్టు వరకు ఉన్న ఇనుప స్లరీ పైప్ లైన్ను ఇప్పుడు నక్కపల్లి ప్లాంట్ వరకు విస్తరించనున్నారు. ఇనుప ఖనిజం సరఫరా కోసం AMNS, NMDC, APIIC మధ్య త్రైపాక్షిక ఒప్పందం కుదుర్చుకునే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టు ద్వారా ఉత్తరాంధ్ర తీర ప్రాంతానికి పారిశ్రామికంగా కొత్త ఊపిరి లభించనుంది. పరిశ్రమ ఏర్పాటుతో ప్రాంతంలో చిన్న మధ్యతరహా కంపెనీలు కూడా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులతో పాటు వారి కుటుంబాలు నివసించడంతో నక్కపల్లి పరిసరాలు కొత్త ఉక్కు నగరంగా అభివృద్ధి చెందనున్నాయి. జంషెడ్పూర్, బిలాయ్, బొకోరో, Visakhapatnam తరహాలో మరో ఉక్కు నగరం ఆంధ్రప్రదేశ్లో రూపుదిద్దుకోబోతోంది. ఇటీవల AMNS ప్రతినిధులు IT మరియు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి Nara Lokesh కలిసి ప్రాజెక్టు వివరాలు వివరించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో is of doing business కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేసి చూపిస్తున్నామన్నారు సీఎం చంద్రబాబు. సీఎం చంద్రబాబు నాయకత్వంలో గత 15 నెలల్లోనే రాష్ట్రానికి 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించామని తెలిపారు.
Anakapalli Steel Plant ఆ పెట్టుబడుల్లో మైలురాయి అవుతుందన్నారు లోకేష్. పరిశ్రమల శాఖ మంత్రి TGBarath అసెంబ్లీలో మాట్లాడారు. ఈ ప్రాజెక్టు రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద పెట్టుబడి అని, దీని ద్వారా 1,00,000 మందికి పైగా ఉపాధి లభిస్తుందని తెలిపారు. స్థానిక యువతకు 20,000 ఉద్యోగాలు కేటాయించేందుకు కూడా ప్రభుత్వం అంగీకరించినట్లు వెల్లడించారు. ఉత్తరాంధ్రకు ఈ ప్రాజెక్టు ఒక మైలురాయి కానుంది. అనకాపల్లి జిల్లాలో రూపుదిద్దుకోబోతున్న ఈ ఉక్కు కర్మాగారం రాష్ట్రానికి కొత్త ఆర్థిక బలం అందించడమే కాకుండా ఉద్యోగాలు, మౌలిక వసతులు, జీవన ప్రమాణాల మెరుగుదల అన్నింటినీ కలిపి ఒక నూతన యుగాన్ని ప్రారంభించబోతోంది. అనకాపల్లి ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక పటంలో ఇకపై కొత్త ఉక్కు నగరంగా మెరవనుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ పేజీని ఫాలో చేయండి.